బాబా కూర్చున్న వారికి ఇబ్బంది కలగకుండా మీరు ఎదురుగా నుంచోవద్దండి. మీకే చెప్పేది అటు పక్కన.
శ్రీ లక్ష్మీ నరసింహ శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో NSR BULLS నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బండి సాయి శ్రీభవన్ గారు జిడుగు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి మూడవ జతగా పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ప్రదర్శన నిర్వహించుకోవటానికి బండను బహుకరించిన వారు కాకాని వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి కాకాని కమల గారు ప్రత్తిపాడు వారు బండను బహుకరించారు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ జత కూడా కొత్త జత అండి. ఎవరు కోర్టుకు అందుబాటులో దగ్గరలో ఉండకూడదు, ఖాళీగా ఉంచాలి, దూరంగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బండి సాయి శ్రీభవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. నల్లబోతు ప్రవీణ్ కుమార్ ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు వస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు
ఒకసారి లైన్ పోయి అయ్యా, లైన్ పోయి ఇటు.
లైన్ వేయాలి, ఇటువైపు లైన్ వేయాలి. రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి మూడవ జతగా పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో NSR BULLS నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీభవన్ గారు, జిడుగు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీభవన్ గారు జిడుగు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బండి సాయి శ్రీభవన్ గారు జిడుగు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బండి సాయి శ్రీభవన్ గారు జిడుగు, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి ఒక చేతితో చెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు. తదుపరి మూడవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత తీసుకురావాలి, బయలుదేరి రావాలని. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బండి సాయి శ్రీభవన్ గారు జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా, నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ప్రతి జతను ప్రతి రైతును కూడా ఉత్సాహపరచుకోవాలి, దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోవాలి. గ్రౌండ్ లోకి ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
తదుపరి జత కొంచెం బెదురుగా ఉండియండి, సహకరించి దూరంగా ఉండాలి. రాబోయే జత ఇప్పటి వరకు కూడా పోటీలో ఎక్కడ కూడా పాల్గొన్నటువంటి జత. రెండు నిమిషములు ఉన్నది సమయము, రెండు నిమిషములు ఉన్నది. ఒక చేతితో చెన్నాకొల్లం ఒక చేతితో ఉపయోగించుకోవాలి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీ భవన్ గారు జిడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత తీసుకోవాలండి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక చేతితో కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించుకోవాలి. లాగే లాగే అన్న లాగే. సమయము పూర్తయినది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ట్రాక్టర్ రావాలండి, బండ పాయింట్లో పెట్టాలి. ఈ ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను బహుకరించిన వారు కాకాని వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి కాకాని కమలా గారు ప్రత్తిపాడు వారు బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో NSR BULLS నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అడుగులు, మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగాయి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని జాగర్లమూడి మల్లేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ గ్రామాధ్యక్షులు గొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పాలేటి సాంబశివరావు గారు, పుప్పాల రామ్మోహన్ రావు గారు, ఉప సర్పంచ్ వంగిపురం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని పాలడుగు నరేష్ గారు, శివసాయి సీడ్స్ నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పదివేల రూపాయలు వెలివెల్లి సుబ్బారావు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు గింజుపల్లి సుబ్బారావు గారు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు చిన్నకోండ్రపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పచ్చల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం రామారావు గారు, కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయలు డక్కుమళ్ళ మార్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త డక్కుమళ్ళ భాగ్యారావు గారు, మాజీ జెడ్పీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కాసు పెంటారెడ్డి గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా ధన్యవాదములు.